హాయ్ అండి. రీసెంట్గా నేను మా హస్బెండ్ ఒక మెచ్యూర్ ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యాము. అది మా మేడం వాళ్ళ పాప మెచ్యూర్ ఫంక్షన్. నేను ఇంతకుముందు హాస్పిటల్లో జాబ్ చేసేదాన్ని కదా నర్స్గా. ఆ మేడం వాళ్ళ పాప మెచ్యూర్ అయితే అయింది. ఫంక్షన్కి అయితే చెప్పారు. ఇక్కడ ఫంక్షన్కి అయితే వెళ్ళాము. ఇక్కడ స్టార్టింగ్లో చూపించాను కదా ఆ మేడం వాళ్ళ ఫ్యామిలీ, ఈ పాప రెండోది. ఇక్కడ ఫంక్షన్ హాల్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే అవుతుంది. ఒక అమ్మాయి అయితే చాలా ఎనర్జెటిక్గా అందరికీ ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం డ్యాన్స్ అయితే చాలా బాగా చేస్తుంది. వీడియో దూరంగా అవడం వల్ల ఇక్కడ స్క్రీన్లో అయితే వీడియో తీస్తున్నాను. చూడండి ఎంత బాగా చేస్తుందో కదా. ఇక్కడ ఇదంతా అయిపోయిన తర్వాత రిసెప్షన్ దగ్గర అందరూ కూడా ఫ్రీ పిక్స్ అయితే తీసుకుంటున్నారు. దగ్గరికి అయితే వెళ్ళలేదు మా, ఎందుకంటే అప్పటికే చాలా మంది ఉన్నారు. ఇక్కడ వచ్చిన ఫ్యామిలీస్ అందరికీ కూడాను ఫొటోస్ అయితే ఇస్తున్నారు. నేను కూడా ఫ్యామిలీ ఫోటో తీసుకున్నాము. ఇక్కడ welcome drink ఇంకా ఏర్పాటు చేశారు. స్టార్టర్స్ కింద తందూరి చికెన్ పెట్టారు. ఇంకా లంచ్లో కూడా బాగా ఫుల్గా పెట్టారనమాట. బిర్యానీ.